సోదరులారా, Movement for Peace and Justice ఆధ్వర్యంలో ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి కానీ విద్యకు సంబంధించిన విద్యా జాగృతి ఉద్యమం అని Movement for Peace and Justice ఒక ఉద్యమంలా ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా విద్యకు సంబంధించిన విద్యార్థులకు ఏదైతే ఇరవై ఐదు పర్సెంట్ ఈ గురుకుల పాఠశాలలు మరియు ప్రైవేట్ కళాశాలలో సీట్లు ఉన్నాయో అవి ప్రజలు స్కూల్లో అడ్మిషన్లు ఇచ్చిన తర్వాత పోయిన సంవత్సరం ఫీజులు కట్టక తల్లిదండ్రులు ఇబ్బంది పడి ఆ ఫీజులు తల్లిదండ్రులు కట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. అలాంటి పునరావృతం కాకుండా సంఘటనలు ఆ యొక్క ఫీజులు ఈ సంవత్సరమైన ప్రభుత్వాలు కట్టి పిల్లలకు ఇరవై ఐదు పర్సెంట్ ఉన్న స్కూళ్ళలో ప్రతి పిల్లలకు చేర్పించి పది వరకు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఆ యొక్క విద్యను అందించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ విధంగా తెలియజేస్తున్నాము. మరియు ఈ విద్యకు సంబంధించిన డిఎస్సి ఉద్యోగాలు, టీచర్లకు సంబంధించిన పోస్టులు నలభై మూడు వేల ఐదు వందల చిల్లర ఉన్న పోస్టులను కేవలం పదహారు వందల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రమే విడుదల చేయడం జరిగింది. ఇవి నామమాత్రముగా ఉన్నాయి. కావున ప్రతి విద్యకు సంబంధించిన పోస్టులు తప్పకుండా ఈ పోస్టులన్నీ భర్తీ చేయాలని కోరుతున్నాము. మరియు ఏదైతే ఇప్పుడు జరిగినటువంటి నీట్ ఎగ్జామ్లో చాలా అవకతవకలు జరిగినాయి, చాలా ప్రజ పిల్లలు బాధపడుతున్నారు, వాళ్ళకు అన్యాయం జరిగింది, నీటిలో అన్యాయం జరిగింది. కాబట్టి ఆ నీట్ను మళ్ళీ పునర్ ఎగ్జామ్ పెట్టి పిల్లలకు సరైన న్యాయం చేయాలని కోరుతున్నాము. మరియు ఏదైతే ప్రభుత్వకు సంబంధించిన జూనియర్ ఉర్దూ డిగ్రీ కాలేజీలు కూడా పట్టణాల్లో స్థాపించాలని, మరియు ఈ యొక్క ఎంపీజే ద్వారా మనము పదమూడు పాయింట్ల ద్వారా ప్రభుత్వానికి డిమాండ్లు పెట్టడం జరిగింది. ఈ పదమూడు డిమాండ్లు ఈ సంవత్సరం నెరవేరేలా ఈ నెలపాటు మనం ఉద్యమంలో జాగృతి చేస్తూ ప్రజలను మరియు ప్రజ విద్యార్థుల తల్లిదండ్రులను, స్కూళ్ళను చైతన్యపరుస్తూ ఏదైతే ఈ సంవత్సరం స్కూల్కు పోని పిల్లలకు, బడి ఈడు పిల్లలకు చేర్పించాలని విద్యార్థులు మరియు తల్లిదండ్రులకు జాగృతి చేయడం జరుగుతుంది. మనము ఈ నెలపాటు ప్రతి స్కూలు మరియు ప్రతి కళాశాల కూడా పోయి అక్కడ ప్రయత్నం చేస్తాము, పిల్లలు బడిని పోయేటట్టుగా విద్యను ముందుకు నడిపించాల్సిన అవసరం ఎంతైంది. విద్య అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి విద్యలో ముందుండాలా రాష్ట్రము, రాష్ట్రం యొక్క దేశంలోనే ప్రథమ స్థానంలో ఉండాలని కోరుకుంటూ Movement for Peace and Justice ఈ విధంగా ప్రెస్ క్లబ్లో మీడియా ద్వారా తెలియజేసుకోవడం జరుగుతుంది. నా పేరు షేక్ సలీం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంపీజే.